ఇక చూస్తున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. పెండింగ్లో ఉన్న ఎరియర్స్ బకాయిలను విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఎప్పుడు విడుదలవుతాయో ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎరియర్స్ భారీగా బకాయిలు ఉన్నాయి. వాటిని త్వరలో విడుదల చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ మేరకు చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు ప్రకటించారు. సంక్రాంతి పండుగకు లాభాలు రావడంతో ఉద్యోగుల బకాయిలు విడుదల చేస్తామని ప్రకటన చేశారు. ఇంతకీ ఎవరి ఎరియర్స్ ఎప్పుడు విడుదలవుతాయో తెలుసా? దీని వలన ఎవరికి లబ్ధి చేకూరుతుందో తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ సంక్రాంతి పండుగ సందర్భంగా బస్సు సేవలను ప్రయాణికులకు అందుబాటులో ఉంచింది. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సమన్వయంతో బస్సు సేవలను అందుబాటులో ఉంచడంతో ఆర్టీసీకి భారీగా ఆదాయం సమకూరింది. రికార్డు స్థాయిలో ఆదాయాన్ని తెచ్చిపెట్టిందని ఏపీఎస్ఆర్టీసీ ఎండీ డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటించారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ జనవరి నెలలో ఒకరోజు సంస్థకు వచ్చిన ఆదాయం 3 సార్లు 20 కోట్లు దాటిందని వెల్లడించారు. డీజీపీగా ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు నిర్వహిస్తున్న ద్వారకా తిరుమలరావు సోమవారం రాజమండ్రిలోని ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ను తనిఖీ చేశారు. బస్టాండ్లో ఆర్టీసీ సేవలు, ఉద్యోగుల పనితీరు, బస్సు సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా సంక్రాంతి ఆదాయాన్ని ద్వారకా తిరుమలరావు వెల్లడించారు. 4 ఏళ్ల మాదిరిగానే ఈ ఏడాది సంక్రాంతికి కూడా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ప్రత్యేక ఛార్జీలు వసూలు చేయలేదని వివరించారు. ప్రయాణికులు ప్రైవేట్ ట్రావెల్స్ కంటే తమ ఆర్టీసీ బస్సుల వైపు మొగ్గు చూపడంతో గణనీయంగా ఓఆర్ పెరిగిందని వెల్లడించారు. భారీగా ఆదాయం సమకూరడంతో ఆ ఆదాయాన్ని కార్మికులకు పంచుతామని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు ప్రకటించారు. సంక్రాంతి ఆదాయంతో ఆర్టీసీ ఉద్యోగులు ఎరియర్స్ బకాయిలను వారం రోజుల్లో క్లియర్ చేయబోతున్నట్లు శుభవార్త వినిపించారు. త్వరలో 1200 ఎలక్ట్రిక్ బస్సులు ఏపీఎస్ఆర్టీసీకి రాబోతున్నాయని తెలిపారు. ఆర్టీసీ ఎండీ ప్రకటనతో ఆర్టీసీ ఉద్యోగుల్లో హర్షం వ్యక్తమవుతుంది.